సైకిల్ రైడ్ అంటే మనకి అన్ని మ్యాండేటరీ. ఇవి లేకపోతే మనమైతే ముందుకు కదలలేము. కానీ సైకిల్ తొక్కడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కనబడడానికి సైకిల్ అనేది చాలా చీప్గా తీసి పడేస్తున్నారు. సైకిల్ వల్ల ఎలాంటి అనారోగ్యాలు రాకుండా బాడీ హెల్తీగా ఉంటుంది, ఫిట్గా ఉంటుంది, చాలా మంచిగా అయితే ఉంటుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎన్నెన్నో డబ్బులు పెట్టుకొని మన హాస్పిటల్స్ కానీ మళ్ళీ జిమ్స్ కానీ మనం ఖర్చు చేస్తూ ఉంటాము.
Hi guys, welcome back to our channel Raju village vlogs. ఈరోజు అయితే మనకు ఒక ఇద్దరు బ్రదర్స్ అయితే సైక్లింగ్ చేస్తూ మన కాటారం వైపు అయితే వచ్చిండ్లు. వీళ్ళైతే ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చిండ్లు, వీళ్ళ గమ్యం ఎక్కడి దాకా, అసలు మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Hi bro,
ఎక్కడి నుంచి వెళ్ళి బ్రో?
భద్రాచలం నుంచి అన్న.
భద్రాచలం నుంచి ఎలా? ఈ రైడ్ ఎక్కడికి బ్రో?
ఆల్ ఇండియా అన్న, ఆల్ ఇండియా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం మేము.
ఆల్ ఇండియా.
మొత్తం హిస్టారికల్ ప్లేసెస్ అని, మంచి టూరిస్ట్ ప్లేసెస్ అని, ఏదైనా ఇంకా కొత్త ప్లేసెస్ కూడా ఉంటాయి, ఎవరికి తెలియని ప్లేసెస్ కూడా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఆల్ ఇండియా మొత్తం కవర్ చేస్తాను.
అవునవును. ఇప్పుడు కాటారం ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చిండ్రు బ్రో ప్రజెంట్?
వరంగల్ నుంచి అయితే వచ్చినాం, కాటన్ నుంచి స్టే చేసినాం ఈరోజు నైట్. ఇంకా నెక్స్ట్ అయితే కాళేశ్వరం అయితే వెళ్తాం.
నెక్స్ట్ కాళేశ్వరం వెళ్తున్నారా?
కాళేశ్వరం నుంచి ఇంకా ఢిల్లీ సైడ్ వెళ్ళిపోతాం దర్శనం చేసుకుంటాం.
అవునా బ్రో, ఇంత హెవీగా ఉన్న సైకిల్ ఎలా బ్రో?
ఇంతవరకు అయితే ఈ సైకిల్ మీద అయితే ఎవరు రైడ్ చేయలేదు అన్న, ఇంత హెవీ సైకిల్ మీద.
మ్యాక్సిమం
వ్యక్తి మనమే కావాలి. జిమ్ చేసే సైకిల్ అంటే ఇది సైకిల్ కానీ
మ్యాక్సిమం ఉన్నది. అవునవును. ఇప్పుడు ఇది నా బండి అంత ఉన్నది బ్రో, నా బండి టైర్ కూడా ఇంత ఉండేది. దీన్ని ఎలా బ్రో తొక్కడం, ఎంత కష్టం అవుతుంది. మొత్తానికైతే మనోడైతే సైకిల్ అయితే అన్ని సెట్ చేసుకుంటున్నాడు. అసలు ఈ సైకిల్ ఫీచర్స్ ఏందో ఒకసారి బ్రదర్ని అడిగి చూద్దాం. ఫీచర్స్ కొంచెం చెప్తావా?
ఏం లేదన్న, ఓన్లీ గేర్ సెటప్. ఇంకా మొత్తం సెటప్ అయితే నేనే చేసుకున్నా. ఇంకా బ్యాటరీ, ఇది బ్యాటరీ సైకిల్ అనుకుంటారు ఆల్మోస్ట్ చాలా మంది, కానీ ఇది బ్యాటరీ సైకిల్ కాదు.
అవునవునా?
ఈ బ్యాటరీ ఎందుకు పెట్టానంటే మనకి ఫోన్ లో దీని నుంచి మనకి ఫోన్ ఛార్జింగ్ కోసం అయితే నేను బ్యాటరీ పెట్టిన. ఇంకా సెటప్ కోసం అయితే నేనే చేసుకున్నా. దీనిలో ఫీచర్స్ అంటే ఏం లేదు, గేర్ వేస్తేనే వెళ్ళిద్ది.
గేర్.
అంటే గేర్ వేస్తే వెళ్ళదు, మనం తొక్కుతూనే ముందుకు వెళ్ళిద్ది అది.
అవునవునా?
అందరూ గేర్ వేస్తే ఫ్రీ ఉరికిద్ది అంటారులే, కానీ గేర్ వేస్తే ఉరకదు, మనం తొక్కుతూనే ముందుకు వెళ్ళిద్ది.
అవునవునా
హార్డ్, చాలా హార్డ్ అన్న సైకిల్. కరెక్ట్గా వచ్చేది.
బ్రో, మీ యూట్యూబ్ ఛానల్ ఉందా?
ఉందన్న యూట్యూబ్ ఛానల్, మీ తెలుగు అబ్బాయి అని ఉంటుంది.
ఒకసారి మీ యూట్యూబ్ ఛానల్ నేము, మీ పేరు, మీ తెలుగు అబ్బాయి, మన వాళ్ళందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్స్ప్లోర్ మీ తెలుగు అబ్బాయి.
ఇంకో బ్రదర్ కూడా ఉన్నాడు, ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. Hi bro, మీ పేరు, మీ ఛానల్ పేరు, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఒకసారి మాకు డీటెయిల్స్ ఇస్తారా?
hi hi అన్న. ఓకే, నా ఛానల్ పేరు వచ్చేసి భద్రాద్రి కుర్రోడు. నా పేరు వచ్చేసి పండు రాథోడ్ అని చెప్పి అందరు పిలుస్తూ ఉంటారు. ప్రస్తుతం మేమైతే ఈ సైకిల్ మీద ఆల్ ఓవర్ ఇండియా ట్రావెల్ అయితే చేస్తున్నాము. ఈ రోజు నైట్ అయితే అన్న వాళ్ళు అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. రాజన్న, గణేష్ అన్న అయితే నైట్ రిసీవ్ చేసుకుని రాజు అన్న వాళ్ళ దగ్గర అయితే పడుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు కాటారం నుంచి మేము ఇవాళ అయితే కాళేశ్వరం డెస్టినేషన్ ప్లేస్ అయితే పట్టుకున్నాము. ఈ సైకిల్ మీద మేమైతే భారతదేశం మొత్తం అయితే తిరుగుతాము. ఒకసారి మీకు సైకిల్ కూడా చూసి మీకు ఒకసారి అర్థమవుతుంది.
ఈ సైకిల్ కనిపిస్తుంది కదా, ఇది అట్లాస్ సైకిల్, ఓల్డ్ మోడల్. చూడడానికి కొంచెం పాతగున్న కండిషన్ సైకిల్ చూసారు కదా, లడ్డుగాడు.
మనోడు రాజు బ్రో కూడా సైకిలే చాలా మంచిగా అయితే పోతాడు.
ఇది చాలా హెవీ.
అది హెవీ అయినా అది కూడా స్మూత్. ఇది కూడా కొంచెం ఓల్డ్ సైకిల్ అయినా రెండు ఒకే మూమెంట్ లో ఒకే పికప్ లో అయితే మేమైతే వెళ్తా ఉంటాము. మేము రోజుకి వచ్చేసి ఒక 60 నుంచి 70-80 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయడం అయితే జరుగుతుంది. వెళ్ళే దారిలో 4-4:30కి మా క్యాంపింగ్ అయితే వేసుకుంటాము. రైడింగ్ అనేది మేము క్లోజ్ చేసుకుంటాము. ఇది నా రైడింగ్ వచ్చేసి సెకండ్ రైడింగ్. ఫస్ట్ రైడింగ్ వచ్చేసి మన మేడారం సైడ్ ఇవన్నీ నేను కవర్ చేశాను. ఇది వచ్చేసి second riding all over India. ఈ రోజుకి వచ్చేసి మా సైకిల్ రైడ్ వచ్చేసి 6th day night అయితే కాళేశ్వరం మన కాటారం అయితే స్టే చేసాము. ఇవాళ భయం డైరెక్ట్ కాళేశ్వరం వరకు అయితే ఒక 32 కిలోమీటర్స్ స్ట్రెచ్ ఫాల్స్ లో సైకిల్ రైడ్ జరుగుతుంది. సైకిల్ రైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు నైట్ స్వామివారిని దర్శించుకుంటాము మనం కాళేశ్వరంలో. అక్కడ నుంచి మళ్ళీ మేమైతే అలా పైకి నాగ్పూర్ రూట్ అయితే వెళ్ళిపోతాం.
ఓకే బ్రో, మేజర్గా ఇప్పుడు మీరు సైకిల్ రైడ్ చేయడానికి గల కారణం ఏంటి?
సైకిల్ రైడ్ చేయడానికి కారణం ఏమంటే సైకిల్ అవేర్నెస్ నలుగురు తీసుకొద్దాము. సైకిల్ తొక్కడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కనబడడానికి సైకిల్ అనేది చాలా చీప్గా తీసి పడేస్తున్నారు. సైకిల్ వల్ల ఎలాంటి అనారోగ్యాలు రాకుండా బాడీ హెల్దీగా ఉంటుంది, ఫిట్గా ఉంటుంది, చాలా మంచిగా అయితే ఉంటుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎన్నెన్నో డబ్బులు పెట్టుకొని మన హాస్పిటల్స్ కానీ మళ్ళీ జిమ్స్ కానీ మనం ఖర్చు చేస్తూ ఉంటాం, వృధా ఖర్చులు. అదేదో 10,000 5,000 పెట్టి ఒక సైకిల్ కొనుక్కొని మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ సైకిల్ రైడ్ చేస్తే మీ ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. అదే కాస్ట్ మేమైతే సైకిల్ రైడ్ చేయడం అయితే జరుగుతుంది. వెళ్ళే దారిలో మేము మంచి మంచి లొకేషన్స్, హిస్టారికల్ ప్లేసెస్ అయితే చూస్తూ ఎక్స్ప్లోర్ చేస్తూ వెళ్తూ ఉంటాం.
బ్రో వాళ్ళు అయితే ఇక సైకిల్ మొత్తం సెటప్ చేసుకుంటాను. అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక టైర్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నారు. ఇంకా ఏం తీసుకున్నారు బ్రో?
టైరు, ట్యూబు, మళ్ళీ పంచర్ సామాన్ల కిట్టు ప్రతి ఒక్కటి అయితే మా దగ్గర అన్నీ ఉన్నాయన్న. ఎందుకంటే మనం సైకిల్ రైడ్ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ మనకి మ్యాండేటరీ.
ఎందుకంటే
ఏ సిచ్యువేషన్ ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి అన్ని స్పేర్లు పెట్టుకున్నాం ఒక సెట్ మొత్తం.
అవునవును,
వాడు బ్యాగు మర్చిపోయారు మరి మొత్తం. మీరు పోయిన తర్వాత వాళ్ళు రిటర్న్ రావాల్సి వస్తుంది.
అవును, మొన్న అలాగే.
అన్న వాళ్ళు మొన్న వీడియోలో మొత్తం మీద హోటల్లో బ్యాగులు మర్చిపోయింది.
అవును, మొన్న చాలా ఇబ్బంది.
ఇంకా ఏం ఇంకా దూరమే వెళ్ళలేలే.
సైకిల్ రైడ్ అంటే మనకి అన్ని మ్యాండేటరీ. ఇవి లేకపోతే మనమైతే ముందుకు కదలలేము. గాలి పంపు, ఎక్స్ట్రా టైరు, ఎక్స్ట్రా ట్యూబ్ ఇవన్నీ మనం క్యారీ చేయాల్సిందే. రోజు మనము చెక్ చేస్తూ ఉండాలి. మార్నింగ్ ఈవినింగ్ గాలి ఉందా లేదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చూస్తూ ఉండాలి. ఓకే, ఇది కొంచెం సమ్మర్ సీజన్ కాబట్టి టైర్లో గాలి తగ్గుతుంది. నార్మల్ డేస్లో ఏం కాదు, రోజు చెక్ చేసుకుంటూ ఉంటాం.
వాళ్ళు ఒకసారి మీ ఛానల్స్ నేమ్ చెప్పండి
అన్న నా ఛానల్ వచ్చేసి భద్రాద్రి కుర్రోడు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మేమైతే ఆల్ ఓవర్ ఇండియా ట్రావెల్ అయితే చేస్తున్నాము.
బ్రో.
నాదైతే మీ తెలుగు అబ్బాయి, నాది కూడా భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, పక్కన పాల్వంచ.
ఓకే.
సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మనోళ్ళను మనమే సపోర్ట్ చేసుకోవాలి ఇక.